అస్సలాము అలైకుం friends, hello hi, welcome back to our channel fantastic family with Raziya. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన కిచెన్లో ఒక సూపర్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సూపర్ రెసిపీ వచ్చేసి రాజస్థానీ స్పెషల్ చికెన్ లాల్ మాస్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాం. ఈ చికెన్ లాల్ మాస్ వచ్చేసి ఎవరో కాదండి, మా వారైతే ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి వీడియో అయితే షూట్ చేశాను. మా ఇంట్లో మా అందరికీ చాలా ఇష్టం అనమాట. ఏ ఏ ఇంగ్రీడియంట్ ఎంత క్వాంటిటీలో వేయాలో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. First of all stove on చేసేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్లో వచ్చేసి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ బాగా హీట్ అవ్వనిద్దాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకుందాం. ఇక్కడ మనకు జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా ఇందులో వేసేసుకుందాము. కరివేపాకు అనేది చక్కగా ఫ్రై అయిపోవాలి, అప్పుడే మన చికెన్ లాల్ మాస్కి మంచి ఫ్లేవర్ అనేది వచ్చిందనమాట. ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత 4-5 పచ్చిమిర్చిని కూడా సన్నగా చాప్ చేసుకుని వేసేసుకుందాం. ఇందులోనే 3-4 ఆనియన్స్ని కూడా చాప్ చేసుకుని వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇలా మనం ఆనియన్స్ వేసేసాం కదా ఫ్రెండ్స్, ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం చక్కగా ఫ్రై చేసేసుకుందాం. అంతకంటే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్కి ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఒక లైక్ ఈ వీడియోని వేరే వాళ్ళకి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్. సాల్ట్ ఎందుకు వేస్తామంటే ఆనియన్ అనేది మనకి తొందరగా మగ్గిద్ది కాబట్టి అందుకోసం సాల్ట్ కూడా వేసేసుకుందాము. ఇక్కడ దగ్గర దగ్గర ఆనియన్ అనేది మనకి చాలా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోనే 1 table spoon ginger garlic paste కూడా యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడ 5 మినిట్స్ వరకు మన జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్నాను friends. 1 tablespoon normal red chilli powder, 1 tablespoon Kashmiri red chilli powder. ఒకేసారి నేను 2 table spoon red chilli powder అయితే యాడ్ చేసేసుకున్నాం. ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసిన తర్వాత కలర్ చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీంట్లో 1 kg chicken కూడా యాడ్ చేసేసుకుందాం. చికెన్ని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసేసుకున్న చికెన్ ఫ్రెండ్స్ ఇది వచ్చేసి. ఇప్పుడు ఈ చికెన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియోస్ అయితే చూస్తున్నారా? నా వీడియోస్ అయితే చూస్తున్నట్లయితే మీకు ఎటువంటి వీడియోస్ కావాలో ఈ వీడియో కింద అయితే కామెంట్ అయితే చేసేయండి. ఆ వీడియో అయితే నేను కంపల్సరీగా చేస్తాను. ఇప్పుడు ఇందులో మనం 1 kg chicken అయితే వేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ స్పైసెస్లో బాగా చికెన్ మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసేసుకుందాము. మనకు చికెన్ అనేది ఇప్పుడే కలర్ రాదు ఫ్రెండ్స్, మనం పచ్చి చికెన్ వేసాం కాబట్టి చికెన్ ఫ్రై అయ్యే కొద్దీ మనకి చక్కగా కలర్ అయితే వచ్చిద్ది అనమాట.
చికెన్ అనేది మనకు కుక్ అయ్యేదాకా వాటర్ పర్సంటేజ్ కూడా పెరిగిద్ది ఫ్రెండ్స్. చూడేసారా, వాటర్ మనం 1 డ్రాప్ కూడా వేయలేదు ఇందులో. ఇలానే మనం చికెన్ని వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చికెన్లో చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఏ విధంగా వస్తుందో. ఇలానే ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయకుండా చికెన్ని మిక్స్ చేసుకుంటూ ఉంటే చికెన్ కూడా ఫుల్ కలర్ అయితే మనకు వచ్చేసిద్ది. ఇలానే మనం 5 to 10 minutes వరకు ఈ విధంగానే మిక్స్ చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. మనకి చికెన్ అనేది పచ్చివాసన మొత్తం వెళ్ళిపోవాలన్నమాట. చికెన్ అనేది బాగా బాయిల్ అయిపోవాలి, అంతవరకు మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి, మసాలాలు అనేవి కాలకుండా. ఇలానే మనం 10 to 15 minutes వరకు అయితే బాగా మనం మగ్గించుకోవాలన్నమాట చికెన్లో. చూసారు ఫ్రెండ్స్, ఆయిల్ అయితే కింద నుంచి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకుంటూ ఉంటే మన చికెన్ కూడా మస్తు కలర్ వచ్చింది అనమాట. మనం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసాం కదా ఫ్రెండ్స్, దాని కలరే అనమాట ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి 2 టమాటోస్ని చిన్నగా చాప్ చేసుకుని ఈ టమాటోస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. మనకు గ్రేవీ ఎంత పర్సెంట్ కావాలో అంత పర్సెంట్ టమాటోని అయితే మీరు యాడ్ చేసేసుకోండి. ఇలా మొత్తం టమాటోని యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. టమాటా మొత్తం కర్రీలో ఈవెన్లీ మిక్స్ అయిపోయేటట్లు. ఇప్పుడు ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా 15 మినిట్స్ వరకు అయితే చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి గ్రేవీ అనేది థిక్గా రావాలన్నమాట. ఇంకా ఆయిల్ కూడా పైకి వచ్చేసేయాలి, అంతవరకు అయితే టైం పట్టిద్ది ఫ్రెండ్స్. మన టమాటా కూడా బాగా మగ్గాలి కదా ఫ్రెండ్స్, అందుకోసం మనం ఇక్కడ చికెన్ అయితే 15 మినిట్స్ వరకు అయితే చక్కగా కుక్ చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఎలా రావాలో మనకి ఈ విధంగా ఆయిల్ అనేది మనకి పైకి రావాలి. అప్పుడు మనకి చికెన్ అనేది చక్కగా కుక్ అయిపోయినట్టు. ఈ టైంలోనే మనం హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఇక్కడ చూపిస్తున్నారు చూడండి friends, half tea spoon garam masala ఇది వచ్చేసి. ఈ గరం మసాలా వేసేసిన తర్వాతే ఈ చికెన్ లాల్ మాస్లో మంచి ఫ్లేవర్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ గరం మసాలా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం మనం. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. గరం మసాలా వేసేసిన తర్వాత మనం చికెన్లో అయితే ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయలేదు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత గ్రేవీగా ఎమ్మి ఎమ్మి కనిపిస్తుందో. నెక్స్ట్ వచ్చేసి మనం కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేసేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, మన చికెన్ లాల్ మాస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, అంత బాగుండిద్ది అనమాట. సూపర్ రెసిపీ, ఎమ్మి ఎమ్మిగా ఈ వింటర్ సీజన్లో అయితే తినాల్సిన రెసిపీ అనమాట ఇది వచ్చేసి. ఇంకా కొత్తిమీర యాడ్ చేసేసుకున్న తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, మన delicious recipe Rajasthani special chicken Lal mass అయితే రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోస్కి లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.